Praise the lord. బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేసిన ప్రార్థన బట్టి నా దీన సంఘం, దీన కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. చాలామంది మీరు మీ వాక్యం వింటున్నారు. అందరూ మీరంతో ఆత్మీయంగా బలపడుతున్నారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగుగాక. నేను ఒకటే కోరుకుంటున్నాను, నాలో ఏ భారం పెట్టాడో దేవుడు, నాలో ఏ మంట పెట్టాడో దేవుడు, ప్రతి ఒక్కరు కూడా ఆత్మతో వెలిగించబడి దేవుడు రాకడ కొరకు సిద్ధపరచబడి అనేక మందిని సిద్ధపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలి, ఆత్మీయంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని దేవుడి వాక్యం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా నీ శ్రేష్ఠ మాటలతో నాతో మాతో మాట్లాడి నీ నా మహింపరచుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. పరిశుద్ధ గ్రంథం నుంచి యెహెజ్కేలు గ్రంథము 18 అధ్యాయము 32వ వచనం. మరణం నొందువాడు మరణం నొందును బట్టి నేను సంతోషించువాడు కాను, కావున మీరు మనసు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభు యెహోవా వాక్కు. దేవుడి మాటలు దీవించును గాక. యేసయ్య అంటున్నాడు, మరణం నొందిన వారిని బట్టి నేను సంతోషించేవాడిని కాను. ఎవరైతే దేవుని వ్యతిరేకంగా ఉంటారో, ఎవరైతే ఆయన నామానికి మరి వ్యతిరేకంగా ఉంటారో వారిని బట్టి దేవుడు ఎంతో దుఃఖపడుతున్నాడంట. అంతేకాదు, వాళ్ళు వాళ్ళ స్థితిలో నుంచి మనసు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని దేవుడికి లోబడితే దేవుడు తప్పకుండా సంతోషిస్తాడంట. వాళ్ళు మరణించడం బట్టి నేను ఆనందిస్తానా? వాళ్ళు మారు మనసు కలిగి ఉంటే నేను ఎంతో సంతోషిస్తాను. వాళ్ళు మనసు తిప్పుకోవాలి, వాళ్ళు బ్రతకాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఈరోజు దేవునికి వ్యతిరేకంగా ఎవరైనా జీవిస్తున్నారా? దేవుడికి వ్యతిరేకంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారా? చాలామంది పరిశుద్ధ గ్రంథంలో దేవునికి వ్యతిరేకంగా జీవించారు. దేవుడు వాళ్ళతో మాట్లాడి బుద్ధి చెప్పాడు. తెలుసా మీకు? మరి బిలాం అనే ఒక ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలు శపించడానికి వెళ్ళినప్పుడు దేవుడు అంటాడు, ఆ పిల్లలు నేను ఆశీర్వదించిన పిల్లలు, వారిని శపించడానికి వీలు లేదు, నువ్వు వెళ్ళమాకు అని చెప్తే దేవుని మాటకి ధిక్కరించి ఆయన బయలుదేరి వెళ్ళినప్పుడు మార్గ మధ్యలోని దేవదూత నిలవబడుతుంది. ఆ నిలవబడినప్పుడు గాడిద కనబడుతుంది. ఆ దేవదూత గాడిద ఒక ముందు కూడా అడుగు వేయదు. ఆ బిలాం గాడిదని కొడుతూ ఉంటాడు, పద ముందుకు, పద ముందుకు అన్నప్పుడు గాడిదకి దేవుడు ఏం చేస్తాడు? వాక్ శక్తిని ఇస్తాడు. గాడిద మాట్లాడుతుంది, ఓ యజమాని, ఎదర ఏముందో తెలుసా? ఖడ్గజాలు పట్టుకొని, ఖడ్గం పట్టుకుని యుద్ధవీరుడు దేవదూత ఉందయ్యా, చూడయ్యా అన్నప్పుడు, ఇదేంటి గాడిద మాట్లాడుతున్నప్పుడు కూడా ఏం చేస్తుంది? కొడుతూ ఉన్నాడు. నిజంగా నిజమేనండి, కొంతమంది నిజం మాట్లాడితే ఎవరికి కూడా నచ్చదు. నిజం మాట్లాడితే శత్రువులు అయిపోతారు చాలా వరకు. ఆ గాడిద అంత మాట్లాడుతున్నప్పుడు తలకాయ పని చేయట్లేదు, ఏంటి ఇది మూగజీవి మాట్లాడుతుంది కదా అని చెప్పి తను అర్థం చేసుకోవట్లేదు, ఇంకా గాడిని కొడుతూనే ఉన్నాడు. అప్పుడు దేవుడే మాట్లాడు, ఓ బిలాము, నీ గాడిదకి నేను వాక్శక్తి ఇచ్చాను, నువ్వు ఇంకా గ్రహించలేదా? నువ్వు నా ప్రజల్ని ఎట్లా శపించడానికి వెళ్తావు అని చెప్పి దేవుడు బిలాంకి బుద్ధి చెప్పాడు. నిజంగా చాలామంది దేవుని పిల్లలకి శపించడానికి కానీ, దేవుడి పిల్లలకి నాశనం చేయడం కానీ ఎవరైనా అయితే దేవుడు వాళ్ళని ఊరుకోడండి. దేవుడు వాళ్ళ పట్ల, నీతిమంతుల పట్ల దేవుడు, దేవుని పిల్లల పట్ల దేవుడు వ్యాజ్యమాడతాడు. మనందరికీ తెలుసు కదా, అపోస్తలుడైన పౌలు గారు ఎంతో వ్యతిరేకంగా దేవుని పిల్లల సంఘాలను హింసిస్తూ, మరి గర్భిణీ స్త్రీలకి గర్భంలో ఉన్న బిడ్డలు పొడిచి బయటికి లాగి ఎంత చిత్ర హింసలు గురి చేసి ఆనాడు దమస్కు మార్గాన్ని వెళ్తున్నప్పుడు ఆ యొక్క మార్గంలో యేసయ్య పట్టుకుంటాడు. సౌలా సౌలా నీ వేళ నన్ను హింసిస్తున్నావు అన్నప్పుడు ఆ ఒక్క మాటకి పట్టుబడ్డాడండి. దుర్మార్గత కలిగి ఉన్న వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నాడు. దుర్మార్గులు మరణించినప్పుడు నేను సంతోషిస్తానా? వాళ్ళు మనసు మార్చుకుని బుద్ధి మార్చుకొని వాళ్ళు మంచి ప్రవర్తన కలిగి ఉంటే దేవుడు సంతోషిస్తాడు. మందలో చేరని గొర్రెలను కోట్ల కొలదిగా కలవు ఇలా, మందలో చేరని గొర్రెలను కోట్ల కొలదిగా కలవు ఇలా, నా ప్రజలెందుకు చావవలెన్, వారి నిమిత్తమే నేను ప్రాణము పెడితే, పలు ఫలములలో అడవులలోను యాక్సిడెంట్లోను నా ప్రజలు ఎందుకు చావలను అని ప్రభువు అడుగుతున్నాడు. ఆ యాక్సిడెంట్లోని లేకపోతే యుద్ధాల్లోని ఇరుగు పొరుగు సమస్యలతో ఆత్మహత్య చేసుకుని ప్రజలు చచ్చిపోతే నేను సంతోషించేవాడినా? దుర్మార్గులు మనసు మార్చుకొని బుద్ధి మార్చుకుంటే నేను ఎంతో సంతోషిస్తాను. అట్లా ఉండడం దేవుడికి ఇష్టం లేదు అంటున్నాడు. ఈ యొక్క అపోస్తలుడైన పౌలు కూడా ఒకప్పుడు హింసకుడు, దోషకుడంట, హానికరుడంట. ఆ వ్యక్తిని ప్రభువారు పట్టుకున్నప్పుడు, ఆ యొక్క దమస్కు మార్గం పట్టుకున్నప్పుడు, దేవుడు దర్శించినప్పుడు తన మనసును, తన బుద్ధిని, తన ప్రవర్తనని యేసయ్యకి అప్పచెప్పుకున్నాడు. అప్పచెప్పుకుని పూర్తిగా సరెండర్ అయిపోయాడు. దేవుడు బహుబలంగా ఆ వ్యక్తిని వాడుకున్నాడు. అంతేకాదు, నేడు ఇప్పుడు మనం అనేక అధ్యాయాలు ధ్యానం చేస్తున్నాం అంటే అపోస్తలుడైన పౌలు గారు 14 పత్రికలు రాయించాడు దేవుడు. ఆ పత్రికల ద్వారా మనం దినదినం కూడా ఆత్మీయ అభివృద్ధి పొందుకుంటున్నాం. ఒక చెడ్డ వ్యక్తిని దేవుడు మంచి వ్యక్తిగా మార్చాడు అంటే దానికి కారణం ఆ చెడ్డ వ్యక్తి తన హృదయంలోకి యేసయ్యని అంగీకరించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదర, ఏ హృదయంతో ఉన్నావు? ఏ యొక్క మరి ఘోరమైన వ్యాధి అనే హృదయంతో ఉన్నావు? ఏ యొక్క బండ హృదయంతో ఉన్నావు? ఏ యొక్క మరి వ్రాతవేయమన్న హృదయంతో ఉన్నావు? యేసయ్య నీతోనే మాట్లాడుతున్నాడు. యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు అమ్మా. నువ్వు ఏ స్థితిలో ఉన్న యేసయ్య విడిపిస్తాడు. మీ అందరికి తెలుసు కదా, మన ఇంటి దగ్గర రోడ్డు మీదకి వస్తావు బండి, ఏంటది? ఉల్లిపాయలు కావాలని చెప్పి స్క్రాప్ వేసుకుని బండి వస్తుంది. అలా ఎలాగలుస్తారు? పాత సామాన్లు కొంటాము, పనికిరాని సామాన్లు కొంటాము, ఇరిగిపోయిన కుర్చీలు కొంటాము, మీకు ఎందుకు పనికిరాని సామాన్లు కొంటాము అని ఒక బండి వెళ్ళిపోతుంటుంది రోడ్డు మీద. మనం వింటూ ఉంటాము. మన ఇంట్లో ఏమి పాతవి చెత్తవి పేపర్లు ఎత్తుంటాం, ఉల్లిపాయలు ఎత్తి తీసుకుంటాం, డబ్బులు ఎత్తి తీసుకుంటాం. అదేవిధంగా యేసయ్య 2025 సంవత్సరాల కిందట ఈ భూలోకానికి తన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన సిలువ మోసాడు, మన పాపం నిమిత్తం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన అడుగుతున్నాడు ఏమని తెలుసా? పాత హృదయాలు కొంటాను, పాడైపోయిన హృదయాలు కొంటాను, పతనమైపోయిన హృదయాలు కొంటాను, వ్యభిచారాత్మలు కొంటాను, అయోగ్యులు కొంటాను, అయనజీనులు కొంటాను, వ్యభిచారులు కొంటాను, మీకెందుకు పనికిరాని ఘోరమైన హృదయాన్ని నేను కొంటాను అంటున్నాడు యేసయ్య. కొని ఏం చేస్తాడు ఆయన? మనకి నిత్య జీవం ఇస్తాడు. మన హృదయం ఏమిస్తాడు? మన ఘోరమైన హృదయాన్ని శుభ్రం చేస్తాడు. మన వ్రాతవేయని హృదయాన్ని శుభ్రం చేస్తాడు. ఆయన ఏమిస్తాడు? నిత్య జీవానికి ఊరు నీటి బుగ్గలు ఇస్తాడు యేసయ్య.
కొంటాడంట. యేసు రక్తం మన హృదయంలోని ప్రవహింపచేస్తాడు. యేసు రక్తము ఎంతో శక్తివంతమైంది. యేసు ఒక్కడే పాపాలు క్షమించగలిగిన దేవుడు. ఎందుకు పనికిరాని హృదయాలు తీసుకుని ఏమిస్తాడు తెలుసా? తీసుకుని ఎలాగంటాడు, నీకు నూతన హృదయం ఇస్తాను, నీకు నూతన ఆత్మ ఇస్తాను, నీకు నూతన వివేకం ఇస్తాను, నీకు నూతన తలంపులు ఇస్తాను, నీకు నూతన పాటలు ఇస్తాను, నీకు నూతన జీవితాన్ని ఇస్తాను, నీకు సంతోషమైన బతికిస్తాను, నీకు ఆనందకరం బతికిస్తాను అంటున్నాడు దేవుడు. ఈరోజు నీ హృదయం ఎలా ఉంది? నువ్వు చనిపోతే, దుర్మార్గం చనిపోతే అగ్ని ఆరదు, పురుగు చావు, నరకానికి వెళ్ళిపోతావు. నీ హృదయం యేసయ్యకు నేడు రక్షణ దినం, నేడు అనుకూల సమయం. ఆయన నువ్వు హృదయం ఇస్తే తప్పకుండా దేవుడు నిన్ను క్షమిస్తాడు. నీకు మంచి జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ లోకం ఉన్నప్పుడు సంతోషంతో, సమాధానంతో, ఆనందంతో ఉంటావు. ఈ లోకయాత్ర ముగించిన తర్వాత యుగ యుగాలు పరలోకంలో సంతోషము, సమాధానం. అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, నిత్యం ఆనందమే. ప్రతి కన్నీటి బాష్ప బిందువు తుడచబడుద్ది. అక్కడ నెమ్మది కలిగి ఉంటాము. ఆ నెమ్మది కలిగి పరలోక రాజ్యానికి రావాలంటే మొదటగా నువ్వేం చేయాలి? యేసయ్యకి లోబడాలి. నీ హృదయం ఏ దుర్మార్గత ఎదుర్కొందో వాటిని తీసివేసుకోవాలి. నువ్వు యేసయ్యకి పూర్తిగా సరెండర్ అయిపోవాలి. అప్పుడు దేవుడు తప్పకుండా నీలోకి వచ్చి కార్యం జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింప చేయమని మా కొరకు త్వరలో రాబోతున్న రెండవ రాకడ రాబోతున్న నజరేయుడైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.